మరి నిన్న నవశకం సభ చూసే ఉంటారు. దాదాపు కూడా ప్రజలకి ఎటువంటి నమ్మకం ఇచ్చారు ఈ సభతో అని చెప్పేసి అందరూ లేస్తున్న ప్రశ్నలు. మరి మీకేమనిపిస్తుంది అసలు నిజంగా ఎటువంటి నమ్మకం కలిగిందంటారు ఈ సభ చూసిన తర్వాత?
ఏదైతే నారా లోకేష్ గారు తలపెట్టిన పాదయాత్ర ఉందో ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికి కూడా విజయవంతంగా మరి పూర్తి చేయడం జరిగింది. ఆయన పాదయాత్రలో మరి ఎన్నో చోట్ల నిర్బంధాలు, ఆంక్షలు, మరి ఏదైతే అరాచక పాలనలో ప్రజాస్వామ్య హక్కులను ఏ విధంగా అయితే కూనీ చేస్తారో ఆ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కోసం ఒక ప్రజాస్వామ్య హక్కు ఏదైతే ఉందో ఒక వ్యక్తికి మరి భావస్వేచ్ఛ కానీ ప్రకటించుకునే స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని నారా లోకేష్ గారి పాదయాత్రని సవ్యంగా జరగకుండా మధ్యలో వాళ్ళ నాన్నగారిని అరెస్ట్ చేసి మరియు ఆయన అరెస్ట్లో మరి అదేవిధంగా ఎక్కడైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ ఆందోళన చేస్తున్న ఆందోళన కూడా అణచివేయడం కోసం మరి పోలీసు వ్యవస్థను సాయశక్తులు ఉపయోగించుకున్నా కానీ ఇప్పటికీ మరి ఏదైతుందో నారా లోకేష్ గారు బయటకు వచ్చి ఈరోజు ఆయన పాదయాత్రను పూర్తి చేసుకొని మరి ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించడం నిజం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కొత్త ఉత్సాహం వచ్చింది. అదేవిధంగా మరి ఏదైతే మా విజయం ఉందో ఆ విజయం ఆ సభతోటే విజయ సభ విజయోత్సవ సభలాగా మాకు అనిపించింది.
అంటే ఇక్కడ నిన్న జరిగిన సభలో పవన్ కళ్యాణ్ కోసమే వచ్చారు జనము, TDP వాళ్ళకి ఎవరు రావట్లేదు అని చెప్పి ఈరోజు Sajjala గారు ఆరోపణలు చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ లేకపోతే TDP వాళ్ళు జనాన్ని ఎత్తుక్కోవాల్సిందే సభలకి అని చెప్పి ఆయన ఆరోపణలు. మరి మీరేం చెప్తారు ఒక కార్యకర్తగా?
ఇప్పుడు వీళ్ళు ఆడలేక మధ్యలోడు అని చెప్పేసి మరి ఎన్నో సభలకి, మరి మా మహానాడుల సభలకు కానీ మరి గన్నవరంలో జరిగిన ఎన్నో సభలకి మాకు ఎంతోమంది జనం యొక్క మరి సపోర్టు రావడం జరుగుతుంది. మరి ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా కార్యకర్తలు కూడా వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మీరు ఎన్ని ఆకాంక్షలు మరి బస్సులు లేకుండా చేస్తున్నారు, ట్రైన్ రానికుండా చేశారు, ఇన్ని ఆటంకాలు కలిగిస్తేనే అక్కడికి అంతమంది జనం వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మా అలయన్స్ పార్ట్నరు తెలుగుదేశం పార్టీకి, ఆయన మాకు భాగస్వాముడు కాబట్టి వాళ్ళు మీటింగ్లో వాళ్ళ వాళ్ళు వస్తారు, మా వాళ్ళు వస్తారు. అందుకే కదా మేము అలయన్స్ పార్టీగా నీకు నీ అంతు తేల్చడం కోసం, జగన్మోహన్ రెడ్డిని గద్దించడం కోసమే కదా మేము అలయన్స్ పార్టీలోకి వచ్చాము. మరి ఆ జనం వచ్చారంటే నీకు గుండెల్లో మరి రైలు పరిగెత్తూనే ఈరోజు పవన్ కళ్యాణ్ చూసి వచ్చారన్నావు. మరి నిజం చెప్పాలంటే నువ్వేమన్నావు, పవన్ కళ్యాణ్ని తెలంగాణ ఎలక్షన్లో పోటీ చేస్తే ఒక నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయని చెప్పేసి ఆయన చాలా అవమాన అవమానపదంగా మరి సులకనగా మాట్లాడావు. మరి ఈరోజు అంతమంది జనాన్ని సమీకరించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయంటే మరి పవన్ కళ్యాణ్ శక్తి ఏ విధంగా ఉందో కూడా అర్థం చేసుకున్నా. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ పార్టీలో ఉన్న ఏదైతే ఉన్నారో లీడర్షిప్ మొత్తానికి కూడా గుండెల్లో దడ రైళ్లు పరిగెత్తున్నాయి కాబట్టి ఇలాంటి అవాకులు చవాకులు వెళ్తున్నారు.
కానీ ఒక పక్క ప్రజలకి ఇంత మంచి చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా లోకేష్ గారికి దాదాపు నాలుగు వేల చిల్లరల దాకా వినతి పత్రాలు ఇచ్చారు ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి. మరి ఎందుకు అంత భయపడుతున్నారు అంటారు ప్రజలు ఈ ప్రభుత్వంలో? ఏం చెప్తారు?
వాళ్ళకి నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూడా ఏది నిర్మాణాలు చేయకుండా ఏమాత్రం కూల్చివేసే పరిపాలన చేశాడు. ఏదైతే ఉందో అప్పులు తీసుకొచ్చి ప్రజలకు పంచుతున్నాడు. ఏ తండ్రి తల్లిదండ్రులు కూడా పిల్లలకు అప్పులు తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళని ఏ రోజు కూడా ఆ అప్పుల ద్వారా ఇంట్లో ఉన్న ఏదైతే వస్తువులు అమ్ముకొని జీవితం గడపాలని కోరుకోరు. వాళ్ళు సంపాదించి ఆర్జించిన సొమ్ముతోటే పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంపాదన ఏ ఉందో దాన్ని మొత్తం కూడా తనఖా పెట్టి తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ఈరోజు సంక్షేమం చేస్తున్నాడు. అది శాశ్వతంగా నిలబడదు. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లో జీరోగా ఈ రాష్ట్రం ఉంది కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి తథ్యమని చెప్పేసి వాళ్ళు ఏకాటి కూడా నేను రెండు లక్షల యాభై వేల కోట్లు ప్రజల అకౌంట్లో వేసానని చెప్తున్నాను తప్పితే నేను ఈ రోడ్డు చేశాను, ఈ సమస్యను పరిష్కరించాను, ప్రత్యేక హోదా తీసుకొచ్చాను, నిరుద్యోగ భృతి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వగలిగాను, ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వగలిగాను, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కలిగా కట్టగలిగాను. మరి ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను ఆకాంక్షలు తీర్చలేకుండా మద్యం నిషేధిస్తాను. ఈరోజు కూడా మద్యం మీద ఆదాయంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బతుకుతుందో ఇవన్నీ కూడా వాళ్ళ వైఫల్యాలు. ఎందుకంటే ఈ రోజుకి మన తలసరి ఒక వ్యక్తి మీద అప్పు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డబల్ ఐటమ్ కూర్చున్నది. ఎందుకంటే అప్పులు చేసి అభివృద్ధి చేయటం కానీ అప్పులు చేసుకొచ్చి ఈ సంక్షేమం చేయడాన్ని ఈ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్ర ప్రజల యొక్క ఏమంటారు జీవన ప్రమాణ స్థాయి పెంచి తద్వారా వచ్చే ఆదాయంతో మాత్రం అభివృద్ధి చేస్తే ఆ నాయకుడినే ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు అంగీకరిస్తారు.
అంటే ముఖ్యంగా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా రెడ్ బుక్ అంటూ మెయింటైన్ చేస్తూ వచ్చారు. మరి ఆయన ఆ సభలో కూడా దాని గురించి చెప్పినట్టు అనిపించింది. మరి ఎలా అనిపించింది? ఆ కార్యకర్తలకు ఎటువంటి భరోసా కలిగిందంటారు ఆ బుక్ ద్వారా?
ఆయన రెడ్ బుక్ అనే దాన్ని ఎవరినో భయపెట్టడానికో లేదో ఏదో చేయడానికి చేయలేదు. ఎందుకంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పోలీస్ వ్యవస్థని, అధికార వ్యవస్థను ఉపయోగించుకొని ఏవేదైతే చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేసి అక్రమ అరెస్టులు చేసి అక్రమ కేసులు పెట్టి మరి ఏవైతే కోర్టులో నిలబడినటువంటి అభియోగాలు వేసి మరి ప్రజాస్వామ్య హక్కులు హరించారో ఆ విధంగా ఆ వైసీపీ ప్రభుత్వానికి అదేవిధంగా వైసీపీ పార్టీకి ఉపయోగపడినటువంటి ఏదైతే అధికార పక్షం అధికారులు అయితే ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మాత్రమే వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం, తర్వాత వాళ్ళ మీద విచారణ చేసి వాళ్ళని ఏ విధంగా సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలా, సస్పెండ్ చేయాలని చెప్పేసి అప్పుడు మాత్రమే కోర్టు ద్వారా కానీ జ్యుడిషియల్ ద్వారా జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేస్తానని తప్పితే అతను ఏదో వీళ్ళకలాగా అరాచకులు అరాచక వ్యక్తుల్లాగా అరాచకవాదులు ఏంటంటే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ లాగాను లేదా ఇంకేదో దుర్మార్గ థ్రెట్లు పెట్టి ప్రజలను భయపెట్టే విధంగా హానికరంగా మాట్లాడలేదు. ప్రజాస్వామ్యబద్ధంగాను అదేవిధంగా జ్యుడిషియల్ సిస్టమ్ ద్వారా కానీ న్యాయ వ్యవస్థ ద్వారా కానీ శిక్షిస్తానని చెప్పాడు.
అంటే అన్న లోకేష్ గురించి ఏం చెప్తారు? అసలు నిన్న జరిగిన సభ ద్వారా నారా లోకేష్ గారు ఎలా అనిపించింది? ఆయన స్పీచ్ ఎలా ఉంది? దాదాపు ఒక నాయకుడిగా ఎదిగాడు అనుకోవచ్చు అంటారా? ఏం చెప్తారు?
నారా లోకేష్ గారి స్పీచ్ పరిపక్వత చెందినటువంటి స్పీచ్. ఎందుకంటే ఏదైతే ఏదైతే నారా లోకేష్ గారిని తెలుగు భాష రాదు, మాట్లాడటం రాదు అని చెప్పేసి ఏ విధంగా చులకన చేయడం మొదలుపెట్టారో అదే వైసీపీ వాళ్ళు ఆయన వేసే వాగ్దాటికి మాటల బాణాలకి మరి ఈరోజు కౌంటర్లు ఎత్తుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన రెడ్ బుక్ గురించి మాట్లాడినా కానీ, ఏదైతే ప్రజాస్వామ్య హక్కుల గురించి మాట్లాడినా, ఈ రాష్ట్ర యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడినా, ఏదైతే ఈ రోజున్న వ్యవస్థలో మరి ప్రతి దాంట్లో కూడా విధ్వంసం జరుగుతుంది, ఈ విధ్వంసం గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి వాళ్ళు ఆయనకు మనుషులు రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని చెప్పుకుంటున్నారు తప్పితే ఆయన యొక్క పరిపక్వత గురించి కానీ ఆయన ఏది మెచ్యూరిటీ గురించి కానీ మాట్లాడిన పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయి ఏ ఈ పాదయాత్రలో కానీ ఈ ఐదు సంవత్సరాల్లో పదవి ప్రతిపక్షం ఉండటంలో కానీ ఆయన ఒక పూర్తిగా పరిపూర్ణ చెందినటువంటి ఒక నాయకుడిగా ఎదగడం జరిగింది.
మీ పేరు?
నమస్తే, రాఘవేంద్ర అండి, కర్నూలు డిస్టిక్ ఆదోని కాన్స్టిట్యున్సీ.
అదే అన్న. ఎక్కడ? ఏం చేస్తారు మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ అండి.
Private employee.
అవునండి.
అన్న, మరి ప్రస్తుతం పొత్తుతో అయితే వస్తున్నారు రెండు పార్టీలు, జనసేన తెలుగుదేశం ఎలక్షన్లకి. కానీ కింది స్థాయిలో కార్యకర్తలు కానీ కేడర్ కానీ ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు దీన్ని అని చెప్పేసి ఈరోజు జరుగుతున్న ఆరోపణలు. మరి నిజంగా ఎంతవరకు వాస్తవం ఉందంటారు? ఈరోజు ఎంతవరకు ఏకీభవిస్తారు? అసలు మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది?
ఇంకా ఈరోజు తప్పకుండా రెండు పార్టీలు అందరూ యాక్సెప్ట్ చేసే రెడీగా ఉన్నారు. కింది స్థాయి కానీ పై స్థాయి కానీ చెప్పేసి మార్పు అయితే మొదలైంది. మేము కూడా తప్పకుండా TDP జనసేన కలిసి పోటీ చేస్తే తప్పకుండా వాళ్ళకే ఓటేయాలని.
అదే అంటే ఈరోజు ఎలా ఉందన్న ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో?
జగన్మోహన్ రెడ్డి పాలన అంతా ఫెయిల్ అయిపోయింది కదా, ఎక్కడ సరిగా అభివృద్ధి లేదు, ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఒకే డబ్బులు పంచడం కాదు, అభివృద్ధి అనేది చూడ, రోడ్లు కానీ నీళ్ళు వసతి కానీ ఇవన్నీ కానీ ఫ్యాక్టరీలు కానీ ఇటువంటివి ఏం తీసుకురాలేదు.
ఉమ్. అదే అంటే ఈయన చెప్తున్నాడు కదా, పేదోడిని అభివృద్ధి చేస్తున్నాను, సెంటు స్థలం ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడానికి అని చెప్తున్నాడు ఆయన. మరి గత ప్రభుత్వంలో అసలు ఏమి ఇవ్వలేదని చెప్పి కూడా ఆరోపణలు.
ఎందుకు ఎందుకు ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నాం, చాలామందికి ఇచ్చారు.
ఉమ్.
ఏదో టిడ్కో ఇల్లు కూడా ఇచ్చారు కదా, కట్టించారు కదా. అవన్నీ ఇచ్చారా వీళ్ళు వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇబ్బంది ఇచ్చారు, తెలుగుదేశం గవర్నమెంట్ కూడా ఇచ్చారు.
అదే అంటే ఈరోజు నేను ఇన్ని మంచి పనులు చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను కాబట్టి మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని అడుగుతున్నాడు.
ఇక్కడ అమలు హామీలు మీరు ఎక్కడ నెరవేర్చారు?
ఉమ్.
ఏం చేశారు మీరు? ఆంధ్రప్రదేశ్ మీరు ఏం చేశారు చెప్పండి? ఏం తీసుకొచ్చారు మీరు? ఏ కంపెనీ తీసుకొచ్చారా? యువతకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా? ఏమి ఇచ్చారు మీరు?
ఉమ్.
అమ్మ ఒడి డబ్బులు ఇస్తే, చేయూత డబ్బులు ఇస్తే అయిపోతుందే?
అదే.
అభివృద్ధి ఎక్కడ జరిగింది చెప్పండి?
ఉమ్. అంటే నవరత్నాలన్నీ అమలు చేశానని చెప్తున్నాడు ఆయన.
నవ నవరత్నాలు అమలు చేస్తే నవరత్నాలు ఒకటే ఇస్తే సరిపోద్దా? సరిపోద్ది కదా.
అదే.
యువతకి ఉపాధి చూపించాలి కదా.
ఉమ్.
రైతులకి ఎలా నష్టపోయారో తెలుసు కదా. వాళ్ళకి డిప్ ఇరిగేషన్ కానీ, తర్వాత ఏది మందులు ఇది కానీ, ఫర్టిలైజర్స్ కానీ, దీనివల్ల కూడా చాలా ఇబ్బంది కలిగింది కదా.
ఉమ్. అంటే రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు ఈరోజు. ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా ఏర్పాటు చేసాము రైతులకి అనుగుణంగా అని చెప్తున్నారు ఈరోజు. అవినీతి జరగకుండా డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను రైతులకి అని చెప్తున్నారు కదా ఆయన. ఏమంటారు?
రైతు రైతు ఎక్కడ దేనికి వేసారు డబ్బులు, ఎంత వేసారు?
ఉమ్.
కేంద్ర ప్రభుత్వం ఎంత ఇచ్చింది, మీరు ఎంత ఇచ్చారు తెలుస్తుంది కదా.
అదే అంటే ఈరోజు ఎలా ఉందన్న పరిస్థితి? రైతులకి ఏమన్నా సబ్సిడీలు వస్తున్నాయా ఏంటి?
రైతులకు ఏ సబ్సిడీ లేదు, ఏమీ లేదు,
ఉమ్. అసలు ఏం లేదు.
అనుకున్నంత ఏమీ లేదు.
ఉమ్. అంటే మీ ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి ఏమన్నా ఉందా?
మా ప్రాంతంలో ఏం అభివృద్ధి జరగలేదండి, ఏం జరగలే, ఏం జరగలే.
ఉమ్. ఏం జరగలేదు. ఓకే. అంటే ఈరోజు గెలుస్తామని అంటున్నారు కదా, నూట డెబ్బై ఐదు ఎంతమంది కలిసి వచ్చినా నన్ను కొట్టేవాళ్ళు లేరు, నా వెంట్రుక బేకలేరు అని సవాళ్ళు చేశాడు ఆయన.
అవన్నీ ఉత్తుత్తి మాటలే, అంత సీన్ అయితే లేదు.
ఉమ్. ఉమ్.
కంపల్సరీ ఈసారి జనసేన TDP కలిసి పోటీ చేస్తాయి, కంపల్సరీ నూట పది నుంచి నూట ఇరవై సీట్లు కంపల్సరీ గెలుస్తారు.
ఉమ్. అదే. ఉమ్. అంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన భవిష్యత్తు అయిపోయింది, ఇంకా ప్రజలకి ఏం చెప్తాడు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ కూడా ఆయన మీద విమర్శలు, ఏం చెప్తారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు పని కాలేదు, ఆయన ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు పని వర్క్ చేసేంత కెపాసిటీ ఉంది.
ఉమ్.
ఆయన రెండు గంటలు మూడు గంటలు నిలబడి మాట్లాడే కెపాసిటీ ఉంది, అంత అయితే లేదు.
ఉమ్.
కానీ తప్పకుండా TDP గెలుస్తుంది.
ఉమ్. అదే. అంటే లోకేష్ మీద మీ అభిప్రాయం ఏంటన్న? yuvagalam ముగిసిన తర్వాత
లోకేష్ బ్రహ్మాండంగా యువగళం చాలా సక్సెస్ అయింది. మీరు చూశారు, మీరు కూడా ప్రతి నియోజకవర్గం కానీ ప్రతి విలేజ్ కానీ భారీ జనాలు, భారీ సమీకరణ, చాలా హామీలు ఇచ్చాడు. సక్సెస్ఫుల్గా నిన్న కూడా నవశకం బ్రహ్మాండంగా జరిగింది. ముగింపు సభ ఒక పది లక్షల వరకు జనాలు కూడా వచ్చినారు, మీరు చూసింటారు కూడా.
అంటే పవన్ కళ్యాణ్ గారు రావడంతో అసలు ఎలా అనిపించింది? అంటే ఉమ్మడిగా కార్యాచరణ చేయబోతున్నారని తెలిసింది కదా, ప్రజలకి ఎంతవరకు నమ్మకం కలిగిందంటారు?
నమ్మకం ఇప్పుడు ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్ మీద కూడా చాలా ప్రజలు కూడా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి ఇద్దరు కలిస్తే వాళ్ళ అభిప్రాయాలు కలిస్తే రాష్ట్రానికి అభివృద్ధి చేసే దిశగా పయనిస్తారని అనుకుంటున్నాం.
ఓకే అండి, thank you.
Thank you very much.